మూడో అధ్యాయం, యేసు మరియు దేవదూత. నజరేతు అనే ఒక చిన్న పట్టణంలో మరియా అనే యువతి ఉండేది. ఆమె చూడ్డానికి చాలా సాధారణంగా కనిపించేది. ప్రజలు ఆమెను చూసి ఈమె చాలా ప్రత్యేకమైన వ్యక్తి, ఒకరోజు ప్రసిద్ధి చెందుతుంది అని అనుకునే విధంగా ఆమె వద్ద ఏ ప్రత్యేక లక్షణము కనిపించేది కాదు. వాస్తవానికి 100 సంవత్సరాల తర్వాత కూడా ప్రజలు మరియ గురించి మాట్లాడతారని ఎవరు ఊహించలేదు, ఆమెతో సహా. కానీ దేవుడు అన్నిటినీ మార్చబోతున్నాడు. ఆమె జీవితం మాత్రమే కాదు, సర్వలోక చరిత్రనే మార్చబోతున్నాడు ఆమె ద్వారా. దేవుడు శతాబ్దాలుగా చెప్పుకుంటూ వచ్చిన వాగ్దానం ఇప్పుడు నెరవేరబోతుంది. దేవుడు మరియను సందర్శించేందుకు ఒక దేవదూతను పంపాడు. ఆ దేవదూత పేరు గాబ్రియేలు. దేవదూతలు దేవుని సేవకులు, సందేశవాహకులు. వారు దేవుని చిత్తాన్ని నెరవేర్చేందుకు పనిచేస్తారు. సాధారణంగా మనుషులకు వారు కనిపించరు, కానీ దేవుడు కోరినప్పుడు వారు మనుషులకు దర్శనమిస్తారు. ముఖ్యమైన ప్రవచనాలు, ముఖ్యమైన ప్రకటనలు, ఆజ్ఞలు తీసుకొచ్చేది వారే మనుషుల దగ్గరికి. గాబ్రియేలు మరియకు ప్రత్యక్షమై ఎలాగన్నాడు: అత్యంత కృప పొందిన మరియా, నీకు వందనం, ప్రభువు నీతో ఉన్నాడు. ఇది విని మరియా ఆశ్చర్యపోయింది. ఈ దేవదూత నాకెందుకు ఇలా చెప్పాడు అని ఆమె మనసులో ఆలోచించింది. అప్పుడు దేవదూత ఇలా కొనసాగించాడు: మరియా, భయపడవద్దు. దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఎంచుకున్నాడు. నీవు గర్భవతి అవుతావు. నీకు కుమారుడు పుడతాడు. ఆయనకు యేసు అని పేరు పెట్టాలి. ఆయన మహనీయుడు. ఆయనను సర్వోన్నతుని కుమారుడని పిలుస్తారు. దేవుడు ఆయనకు దావీదు సింహాసనాన్ని ఇస్తాడు. ఆయన రాజ్యం ఎన్నటికీ అంతం కాబోదు. మరియ ఇలా అడిగింది, ఇది ఎలా సాధ్యం? నేను వివాహం చేసుకోలేదే, నేను ఇంకా కన్యనే. దేవదూత ఈ విధంగా సమాధానమిచ్చాడు: పరిశుద్ధాత్మ నీ మీదకు వస్తాడు. దేవుని శక్తి చేత ఈ శిశువు గర్భం దాలుస్తాడు. అందువలన ఆయన ఆదాము సంతానంలా పాప స్వభావంతో పుట్టడు. ఆయన దేవుని కుమారుడు అవుతాడు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. తర్వాత అదే దేవదూత మరియకు కాబోయే భర్త అయిన యోసేపుకు కూడా ప్రత్యక్షమయ్యాడు. అతనితో ఎలా అన్నాడు: యోసేపు, భయపడవద్దు. మరియను భార్యగా స్వీకరించు. ఆమె గర్భంలోని శిశువు పరిశుద్ధాత్మ చేత గర్భం దాల్చాడు. ఆమె కుమారుని కంటుంది. నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టాలి. ఆయన తన ప్రజలను వారి పాపాల నుండి రక్షిస్తాడు. మరియా దేవుని మాటను నమ్మింది. దేవుణ్ణి అనుసరించగల వారికి, అనుసరించలేని వారికి మధ్య ఉన్న అసలు తేడా ఇదే, నమ్మటమే, విశ్వాసమే. దేవుడు అద్భుతం జరుగుతుందని చెప్పినప్పుడు ఆమె విశ్వసించింది. దేవుడు నీ జీవితంలో కూడా ఒక అద్భుతాన్ని జరుగుతుంది అని చెబితే నీవు నమ్ముతావా? చాలామంది మేము దేవుణ్ణి అనుసరిస్తామంటారు, కానీ దేవుడు అద్భుతాల గురించి మాట్లాడినప్పుడు వారు నమ్మరు. కానీ మరీ నమ్మింది. ఆమె ఎలా చెప్పింది, నేను ప్రభు దాసిని, దేవుడు నన్ను గురించి చెప్పిన ప్రతిదీ నెరవేరునుగాక అని. ఇదే ఆమె యొక్క నమ్మకం దేవుని మీద.
దేవుడు ఆదాము అవ్వలకు ఒక వాగ్దానం చేశాడు. వారు కోల్పోయిందంతా తిరిగి పొందేందుకు, వారు చెడగొట్టిందంతా సరిచేయడానికి ఒక రక్షకుడిని పంపుతానని. ఆ తర్వాత ప్రవక్తల ద్వారా దేవుడు ఆ రక్షకుని గురించి మరిన్ని వివరాలు వెల్లడించాడు. దేవుని వాక్యమైన యేసుతో ఆమె అనుసంధానమైనందువల్ల మాత్రమే మరియ ప్రత్యేకంగా మారింది, కానీ ఆమె యొక్క గొప్పతనం కాదు. ఆమె ప్రత్యేకం చేసినది ఆమె పనులు కాదు. ఆమెను ప్రత్యేకం చేసినది యేసుక్రీస్తు. ఆమె యేసుతో అనుసంధానమై ఉన్నంత కాలం ఆమె ప్రత్యేకంగా నిలిచింది. ఎందుకంటే ఇవి మరియ యొక్క సాహసోపేతమైన అద్భుతాలు కావు, ఇవి యేసు యొక్క సాహసోపేతమైన అద్భుతాలు. మరియను దేవుడు ఎంచుకున్నది ఆమె గుణాల వల్ల కాదు, ఆమె సాధారణమే. కానీ దేవుని ఎన్నిక మనుషుల అర్హతలపై ఆధారపడదు, ఆయన చిత్తంపై ఆధారపడుతుంది. యేసు కన్య గర్భం ద్వారా పుట్టకపోతే ఆయన ఆదాము పాప స్వభావాన్ని పొందేవాడు. ఆయన నిజమైన రక్షకుడు కాలేడు. పరిశుద్ధాత్మ ద్వారా గర్భధారణ అంటే పాపరహితమైన మానవత్వం మరియు సంపూర్ణ దైవత్వం. ఇది పూర్తి రక్షణకు అవసరమైంది. దావీదు సింహాసనం అంటే రాజకీయ రాజ్యం కాదు, అది శాశ్వత రాజ్యం, మెస్సియా రాజ్యం, దేవుని అధికార పరిపాలన. యేసు రాజ్యం భూలోక పరిమితులతో కాదు, అనంతకాలం వరకు ఇది ఉంటది. మరియ ఇది ఎలా సాధ్యమని అడిగింది, కానీ ఇది ఎందుకు అని ఎప్పుడు తిరుగుబాటు చేయలేదు. నిజమైన విశ్వాసం అంటే అన్నీ అర్థం కావాలని నియమం కాదు, దేవుని మాటకు లోబడ్డం మాత్రమే.